హాయ్ అండి, welcome to భావం రెసిపీస్. ఇవాళ రెసిపీ పాతకాలం నాటి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిక్కుడుకాయలని లోపల పుచ్చి ఏమి లేకుండా శుభ్రం చేసుకోవాలండి. అలాగే పిక్కలు ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటే కర్రీ బాగుంటుంది, పిక్కలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక ప్యాన్ తీసుకుని అందులో ముందే శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. మీడియం సైజ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు మీడియం సైజ్ కట్ చేసుకుని వేసుకోవాలండి. కారం టూ స్పూన్స్, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలండి చేత్తో, మరీ గట్టిగా కాకుండా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. ఇరవై నిమిషాలు హైలో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ముప్పై నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. కూర ఇలా నూనె పైకి తేలితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి పాతకాలం నాటి చిక్కుడుకాయ టమాటా కర్రీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.